హలో హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇక్కడ క్లాస్కి వెళ్తున్నా, చిన్నపాప బాయ్ చెప్తుంది. ఇంకా బస్ ఎక్కి ఇంకా బస్ దిగి ఇక్కడైతే మెట్రోకి అయితే వచ్చేసిన అనమాట. ఇంకా టికెట్ తీసుకొని ఇంకా లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నా, స్కాన్ చేస్తున్నా అనమాట. సో మడవడం వల్ల స్కాన్ కాలేదు తొందరగా. అండ్ ఇంకా ఎస్కలేటర్ ఎక్కి ఇంకా ట్రైన్కి అయితే వెళ్తా పైకి. సో టూ సెకండ్ ప్లాట్ఫామ్ కాబట్టి ఇంకా పైన అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే వెళ్తున్నా అనమాట. అయితే ఈరోజు చాలా ఎక్సైటింగ్ ఉన్నాయి, ఎందుకంటే flower making class ఉంది. ఫ్లవర్స్ ఎప్పుడు నేను ముట్టుకోలేదు, అస్సలు అల్లడమే రాదనమాట. సో ఈరోజు అయితే నేర్చుకోబోతున్నా. ఏమేమి నేర్చుకున్నా, వేణీసు, పూల జడ అండ్ నెట్ జడ చాలానే నేర్చుకున్నా. అండ్ దండలు కూడా ఎలా మేకింగ్ చేయాలో కూడా నేర్పించారు అనమాట. నేను వచ్చేవరకే ఇంకా క్లాస్లో చాలామంది ఉన్నారు. అయితే ఈరోజు తొందరగా క్లాస్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. అయితే ఎవరైనా లాస్ట్ నైట్ ఇంకా ప్రాక్టీస్ చేసే హెయిర్ స్టైల్స్ ఈరోజు చేస్తున్నారు అనమాట చేయని వాళ్ళు. ఇంకా అయితే వచ్చేసిన అనమాట. మొత్తానికి వీడియో అయితే తీసుకున్నా ఇక్కడ ఆగి కొద్దిసేపు, ఇంకా క్లాస్ అయితే స్టార్ట్ అయిపోయింది.
పర్సెంట్ అయితే ఎయిటీన్ ఫ్లవర్స్ కంప్లీట్గా మనకి బ్రైడ్కి సరిపోతుంది నెట్ జడ. ఓకే, అండ్ అలాగే మనకి మిడిల్లో జిగ్జాగ్ లాగా త్రీ లైన్స్ అనేవి వస్తాయి. వి షేప్, వి షేప్ వచ్చేసి మనకి త్రీ లైన్స్ లాగా చేసుకోవచ్చు. Straight line, V shape, straight line, V shape, అలా four straight lines, V shapes వచ్చేసి త్రీ వస్తాయి నెట్ జడ. ఓకే, అది కూడా మీకు ఇప్పుడు ప్రాక్టీస్ ఉంటుంది ఈరోజు. అలాగే మనము గోల్డ్ స్ప్రే, మనం త్రీ మినిట్స్ పెట్టేసుకున్న తర్వాత స్ప్రే అనేది మన ఇష్టం, చూస్ ఏ కలర్స్, శారీని బట్టి కూడా కలర్ స్ప్రే అనేది చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇప్పుడు త్రీ మినిట్స్ ఒకే లెవెల్లో ఉండాలంటే ఒకే లెవెల్లో ఉండదు. కిందది వచ్చేసి కొంచెం స్మాల్గా పెట్టుకోవాలి, పెద్దదానికి వెళ్ళేసరికి కొంచెం సైజ్ అనేది పెంచుకోవచ్చు. ఒక వన్ ఆర్ టూ ఇంచెస్ పెంచుకుని మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇలా స్మాల్, కొంచెం స్మాల్, కొంచెం బిగ్, అట్లా big, small, small. Okay, three venis అనేవి మనము సైజెస్ వారీగా క్రియేట్ చేసుకుని మనం పెట్టుకోవచ్చు. బ్రైడ్ సుతిల్ తాడు. ఓకే, దీన్ని తీసుకుని మనము వేణి అనేది క్రియేట్ చేసుకుందాం. ఇది వచ్చేసి ఒక మూర వరకు, అంటే మనకి కావాల్సింది ఏంటి, వేణి వచ్చేసి ఇంతవరకు మాత్రమే తీసుకుంటాం. ఒక ఫింగర్ అంతా ఫ్రంట్ బ్యాక్ సైడ్ కూడా లీవ్ చేసుకున్నాం. స్టార్టింగ్ అండ్ ఎండింగ్ కూడా లీవ్ చేసుకుని మిడిల్లో మాత్రమే ఇంత మాత్రమే తీసుకుంటాం. ఒక ఫైవ్ are six inches మాత్రమే తీసుకుంటాం ఒక వేణి. అలాగే okay, and gypsy flowers. Okay, నేను మిడిల్లో యాడ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. బ్లూ డచ్ మంతి కూడా అనొచ్చు తెలుగులో, బ్లూ డచ్ అంటారు ఇంగ్లీష్లో అయితే. ఓకే, వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఎల్లో, అలాగే బ్లూ, వైట్ ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. అలాగే మనకి రోసెస్, హైబ్రిడ్ రోసెస్ అంటారు కదా, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఎల్లో, రెడ్, పింక్, ఆరెంజ్ ఇలాంటివి ఏ కలర్ కావాలంటే ఆ కలర్తో మీరు చేసుకోవచ్చు. ఓకే, చేసి ఇస్తే బాగుంటుంది, లుక్ వైజ్గా ప్రొఫెషనల్గా కూడా బాగుంటుంది. క్లయింట్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. లేస్ ఇక్కడ యాడ్ చేసి ఇస్తారు, కానీ డైరెక్ట్గా లేసులో అల్లినట్టయితే మనకి దీనంత గ్రిప్ అది ఉండదు, కొంచెం జారినట్టు అవుతూ ఉంటుంది. దీనికే మీరు అల్లేసుకుని ఇక్కడ నుంచి మీరు లేస్ యాడ్ చేసి క్లయింట్కి ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఓకే,
ఫ్లవర్స్ నేమ్ కూడా ఇక్కడ మేడం అయితే ఇంట్రడ్యూస్ చేశారనమాట. సో మనకు తెలియదు కదా ఫ్లవర్స్ నేమ్స్ అండ్ ఎలా అల్లుకోవాలనేది వేణీస్ అయితే మేడం చూస్ చేసి చూపించారు. ఒకటి తగడ్ ఫ్లవర్స్లో ప్లెయిన్ వేణి, సో వాటికి స్ప్రే చేసుకోవచ్చు మన శారీ ఎలా ఉంటే అలా. సో ఇవి కూడా మేము ఇప్పటి నుంచి కొరియర్ చేస్తామన్నమాట. అంటే ఇవి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు మీరు మమ్మల్ని బుక్ చేసుకుంటే మేకప్ ఆర్టిస్ట్గా. సో ఇవి కూడా వేయడం వచ్చింది మాకు. సో త్రీ వేరియేషన్ చూపించింది మేడము. ఇంకా వీటితోటైతే వెనకాల జడకి మనం ట్యాగ్ చేస్తాం కదా వేణీసు, అవి అనమాట ఇవి. సో రియల్ ఫ్లవర్స్తో ఈ విధంగా అయితే చేసుకోవచ్చు అనమాట. సో చాలా చాలా బాగుంటుంది హెయిర్ డెకరేటివ్కి ఈ ఫ్లవర్స్ అయితే చాలా సెట్ అవుతాయి. సో వీడియోలో చూపిస్తాను చూడండి లాస్ట్ వరకు.
ఓకేనా? పేర్స్ ఏం లేదు, ఎవరి ఓను వాళ్ళే చేసుకోండి. పేరు దీంట్లో ఇవ్వడానికి నువ్వేమన్నా అల్లి వాళ్ళకి ఇస్తావా? ఇవ్వవు కదా, అంతే కదా. అలా ఇమ్మంటే చెప్పు మంచిగా.
క్లాస్ అయితే అయిపోయిందనమాట. ఇక్కడైతే ఇంకా తింటున్నారు. ఆఫ్టర్నూన్ తర్వాత ప్రాక్టీస్ ఉంటుంది ఎప్పుడు. సో తింటున్నాం అనమాట. ఒక్కొక్క బ్యాచ్గా విడిపోయి అందరు తింటున్నారు. సో మాదైతే ఇక్కడ పెద్ద బ్యాచ్ ఉంటుంది, టెన్ మెంబర్స్ అట్లా కూర్చుంటాం అనమాట. రేవతి హాయ్ చెప్తుంది చూడండి, తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. వీళ్ళందరు నా ఫ్రెండ్స్ అనమాట. సో కొద్ది రోజుల్లోనే చాలా పరిచయం ఏర్పడింది అనమాట మాకైతే. సో వెళ్ళి వచ్చేటప్పుడు మాత్రం చాలా ఏడ్చాము. లాస్ట్ డే వీడియోలో షేర్ చేస్తాను చూడండి.
అందరు videos. Flower making class.
ఇది నాది.
అందరిది వెనకకి జనాలు వస్తారు. ఇంకా ఫ్లవర్స్ అన్నీ ఇంకా సార్ వాళ్ళే తీసుకొచ్చారు అనమాట. సో ప్రాక్టీస్ టైంలో మేమేం పే చేయము, ఇంకా ఫ్రీ అనమాట. సో ఈ చెక్క సరిపోతుంది అల్లడానికి నెట్టు జడ. సో అది లేకపోతే కొంచెం కష్టమైతే కింద అయినా అల్లొచ్చు కానీ. సో అందరు సీరియస్గా అల్లుతున్నారు చూడండి. నాది కూడా అవుతుంది. నేను ఇంకా వీడియో అయితే షేర్ తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే ఇక్కడ సగం అయింది నాది. సో వీడియో తీసుకుందామని అయితే మధ్యలో ఆపిన అనమాట. ఇవైతే రెడీ చేసి పెట్టుకున్నా ఆల్రెడీ. సో చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. త్రీ అంటే ఒక ఫ్లవరు అండ్ త్రీ వేణీస్ కూడా అల్లిన అనమాట. ఇంకో వేణి పక్కన ఉంది. సో లాస్ట్లో వీడియోలో షేర్ చేస్తే చూడండి. సో మీకు కూడా ఎవరికైనా ఇవి రియల్ ఫ్లవర్స్ కావాలంటే ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్.
Flowers making class అయితే అయిపోయింది ఈరోజు. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నాము. లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నా. లోపల కొంతమంది ఉన్నారు. ఇంకా లిఫ్ట్ వస్తుంది పైకి. ఫిఫ్త్ ఫ్లోర్ ఇది, వన్కి వచ్చింది. బయట వర్ష వెదరు వర్షం మొగులవుతుంది మొత్తం. ఫిఫ్త్కి వచ్చింది లిఫ్ట్. టికెట్ తీసుకున్నా, ఎస్కలేటర్ పైన పోతుంది ఇప్పుడు. ట్రైన్ పైన వస్తుంది, ప్లాట్ఫామ్ నంబర్ టూ పైకి అయితే వెళ్తున్నా. టికెట్ ఇది ఇది పోయిన దానికి ఇక్కడే ఇక మెట్రో ట్రైన్ స్టేషన్లోనే ఉంచుతాం ఇక.
రోజు flower making class అయితే ఈ విధంగా అయితే జరిగింది. ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాము. అంతవరకు చూస్తూనే ఉండండి. Thanks for watching. Bye friends.